Hi hello everyone, welcome to Havi all in one channel. ఈరోజు మనము అరటికాయతో బజ్జీలు ఎలా చేద్దామో చూద్దాం ఫ్రెండ్స్. పిల్లలకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుందన్నమాట. స్నాక్స్ రూపంలో అయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దేనికి ఆలస్యం, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఇంకా వచ్చేసేయండి నాతో పాటు. అరటికాయ బజ్జీకి కావాల్సిన పదార్థాలండి. నేనైతే ఈ సైజు అరటికాయలు తీసుకున్నాను, మూడు అరటికాయలు తీసుకున్నాను. పావు కిలో శనగపిండి, టూ స్పూన్స్ బియ్యపిండి, కొంచెం కారం, రుచికి తగ్గ ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్. ముందు మనము ఈ శనగపిండిలో రుచికి తగ్గ ఉప్పును యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కారం, టూ స్పూన్స్ వరకు బియ్యపిండిని యాడ్ చేసుకుందాం. బియ్యపిండి వేయటం వల్ల చక్కగా క్రిస్పీగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనము వీటన్నిటిని చక్కగా కలుపుకుందాం. ఇందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుందామండి. మరీ పల్చగా కాకుండా మరీ థిక్నెస్గా కాకుండా కూడా చక్కగా వాటర్ వేసుకొని ఈ పిండిని అంతటిని కలుపుకుందాం. ఇందులో ఒక స్పూను తినే సోడాని కూడా యాడ్ చేసుకుందామండి. ఇందాకైతే తినే సోడా స్కిప్ అయిపోయింది. వన్ టేబుల్ స్పూన్ తినే సోడాను కూడా యాడ్ చేసుకుందాం. చూస్తున్నారండి, ఈ విధంగా మనము పిండినైతే కలుపుకోవాలి. చూస్తున్నారండి, మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పలుచగా కూడా కాదు. ఈ విధంగా పిండిని కలుపుకొని పెట్టుకుందాము. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే అరటికాయ ముక్కలు చేసి ఈ వాటర్లో వేయాలండి, ఉప్పు నీళ్ళలో, లేకపోతే అరటికాయ కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనము అరటికాయని అయితే ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూస్తున్నారండి, ఇలా అరటికాయనైతే ముందుగా పీల్స్ అన్నిటిని మనము తీసుకోవాలి. చక్కగా ఇలా పీల్స్ అన్నిటిని తీసుకొని అరటికాయనన్నిటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. అరటికాయనైతే ఇలా పీస్లా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక అరటికాయలో టూ హాఫ్గా చేసి చక్కగా ఇలా పల్చగా ఇలాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లాంగ్ పీసెస్లో కట్ చేసుకుందాము.
చూస్తున్నారా ఫ్రెండ్స్, అరటికాయ ముక్కలను అయితే ఈ విధంగా స్లైస్ని అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు మనము బజ్జీల్ని వేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండిని పెట్టుకుందామండి. ఇందులో ఆయిల్ని కూడా వేసుకున్నాం. ఇప్పుడు మనం బజ్జీలను అయితే వేసుకుందాం. ఆయిల్ కాగిందో లేదో చూడటానికి కొంచెం పిండిని అయితే మనం వేసుకుంటే ఇలా పైకి తేలింది ఫ్రెండ్స్. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాం. అయితే ఇలా పిండిలో ముంచేసి ఇలా ఆయిల్లో వేసుకుందాం. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగాను చక్కగా పిల్లలు కూడా చాలా స్నాక్స్ రూపంలో పిల్లలకి పెడితే ఇష్టంగా తింటారనమాట. బజ్జీలు అయితే ఇలా కాగిన తర్వాత ఒకవైపు మనము ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే బజ్జీలు అనేవి చక్కగా కాలుతాయి ఫ్రెండ్స్. మనము స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుందాము. హెవీలో అయితే స్టవ్ని మనము పెట్టుకోకూడదు, ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకోవాలి. హెవీలో పెడితే గనక బజ్జీ అయితే పైన కాలుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది ఫ్రెండ్స్. సిమ్లో పెట్టే ఎప్పుడు బజ్జీలు వండుకోవాలి. బజ్జీలు అయితే ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసిందండి. ఇప్పుడు మనము ఈ బజ్జీల్ని తీసేసుకుందాం. ఈ బజ్జీలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకో వాయి అయితే వేస్తున్నానండి. ఫస్ట్ వాయి అయితే అయిపోయింది, సెకండ్ వాయి కూడా చూపిస్తున్నాను. ఇలా స్లైసెస్ని ఇలా పిండిలో ముంచి ఇలా బజ్జీలన్నిటిని మనము ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్? చూసారండి బజ్జీలు అయితే ఎలా ప్రిపేర్ అయినాయో. చక్కగా పిల్లలకి సాయంత్రం పూట స్నాక్స్ రూపంలో అయితే పిల్లలకి చక్కగా ఇలా మనం ఓన్లీ టెన్ మినిట్స్లో చక్కగా పిల్లలకి బజ్జీలు అయితే వేసి పెట్టచ్చు. అరటికాయ బజ్జీలు అనమాట. ఇవి చాలా తినటానికి టేస్ట్గా కూడా ఉంటాయి, పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. ఓకేనండి, చూస్తున్నారా బజ్జీలు ఎలా వచ్చినాయో చక్కగా. దీంట్లో మనము ఈ టమాటా కెచప్ వేసుకుని నంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తాను. టేస్ట్ అయితే చాలా సూపర్ సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు టైం కుదిరినప్పుడల్లా పిల్లలకి ఇలా స్నాక్స్ రూపంలో అరటికాయ బజ్జీలు అయితే మీరు చేసి పెట్టొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి అన్నమాట. నేను ఏ వీడియోస్ అయితే చేస్తానో అవన్నీ మీ దాకా వస్తాయి. Okay friends, bye bye, see you until then.